ఈరోజు మనం శ్రీకృష్ణ చరిత్ర నుంచి చెప్పుకుందాం ఫ్రెండ్స్. మరి శ్రీకృష్ణ చరిత్రలో నిన్నటి భాగంలో మనం ఏం చెప్పుకున్నామంటే పూతన సంహారము చెప్పుకున్నాం ఫ్రెండ్స్. కృష్ణుడికి ప్రత్యక్షముగా ఎదురైన మొదటి సమస్య పూతన సంహారం. అలాంటి పూతన సంహారాన్ని శ్రీకృష్ణుడు ఎదుర్కొని చిన్నవాడైనా కూడా పూతనని చంపి తనకి వచ్చే ఇబ్బందుల నుంచి తప్పించుకున్నాడు మొదటిసారి. కానీ మరి పూతన సంహారం జరిగింది, పూతనను చంపేశాడు. ఇంకా అమ్మయ్య అనుకుందామా? లేదు ఫ్రెండ్స్. మళ్ళీ కంసుడు పూతనను కాకుండా తృణావర్తుడు అనే అతనిని మళ్ళీ శ్రీకృష్ణుడి మీదకి పంపిస్తాడు ఫ్రెండ్స్. మరి ఇప్పుడు శ్రీకృష్ణుడికి వచ్చే రెండవ కష్టం తృణావర్తుడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు మళ్ళీ తృణావర్తుడిని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎదుర్కొని అతనిని కూడా చంపవలసి వస్తుంది ఫ్రెండ్స్. మరి ఈ తృణావర్తుని కథ స్టోరీ ఇదే ఫ్రెండ్స్. మనం ఇప్పుడు తృణావర్తుని కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం చెప్పుకోబోయేది తృణావర్తుని విమోచనము. మరి లాస్ట్ సారి మనము స్టోరీలో పూతన సంహారం గురించి చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు తృణావర్తుని విమోచనం గురించి చెప్తున్నాను. ఇంకా శ్రీకృష్ణుడు అలా కొంతకాలానికి పెద్దోడైపోయాడు అనమాట. మంచిగా బోర్ల పడ్డం, పాకటం, ఎల్లకిల్ల పడ్డం ఇవన్నీ కూడా శ్రీకృష్ణుడు నేర్చేసుకున్నాడు. అటో ఇటో శ్రీకృష్ణుడికి సంవత్సరం వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక మరి సంవత్సరం వచ్చేసింది కదా, నందమహారాజు శ్రీకృష్ణుని యొక్క జన్మదినాన్ని అంటే పుట్టినరోజును జరపడానికి వేడుకలు ఏర్పాట్లు చేశాడనమాట. ఈ పుట్టినరోజుని వైదిక సిద్ధాంతం ప్రకారం మంచి వేడుకగా కూడా జరుపుతారు నందమహారాజు. ఇప్పటికీ కూడా భారతదేశంలో శాఖ భేదాలు లేకుండా, ఉన్నోళ్ళు లేనోళ్ళు అలా లేకుండా బర్త్డే ఇప్పటికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమిని మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ కృష్ణుని జన్మాష్టమికి గోపాలులను, గోపికలను అందరినీ కూడా ఆహ్వానిస్తాడు నందమహారాజు. అంతేకాకుండా వారు వాద్య బృందాలను ఏర్పాటు చేస్తారు, చక్కగా విద్వాంసులను ఏర్పాటు చేస్తారు, బ్రాహ్మణులను ఏర్పాటు చేస్తారు, వేదాలను ఏర్పాటు చేస్తారు. ఈ బ్రాహ్మణులు చక్కని వేదాలను కూడా పఠించడం జరుగుతుందన్నమాట. ఎంతో వాయిద్య ధ్వనుల మధ్య, వేదఘోష మధ్య యశోదామాత కృష్ణుని జలకాలాడిస్తుంది, మంగళ స్నానాలు చేయించుతుంది, అంటే అభిషేకము చేయిస్తుంది శ్రీకృష్ణునికి. ఇప్పటికీ కూడా బృందావనంలో శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు అభిషేకము చేయటం జరుగుతుందన్నమాట. ఇక యశోదామాత పుట్టినరోజు ఏర్పాట్ల కోసం చక్కని బ్రాహ్మణులను పిలిపిస్తుంది. ఆ బ్రాహ్మణులకి మంచి ధాన్యమును ఏర్పాటు చేస్తుంది. స్వర్ణాభరణములతో కూడిన మేలుజాతి గోవులను ఇస్తుంది. ఎన్నో కొత్త కొత్త వస్త్రాలను కూడా వారికి అందజేస్తుంది యశోదామాత. మరిగా యశోదామాత, శ్రీకృష్ణుడు, నందమహారాజు అందరూ కూడా చక్కని వస్త్రాలు ధరించి చక్కగా పుట్టినరోజు వేడుక ప్రారంభానికి కూర్చుంటారు. గోపికలు, గోపాలురు, మొత్తం రాజులు, రాణులు మొత్తం అందరు ఉంటారు కదా, చుట్టూలు బంధుమిత్రులు, చుట్టాలు, బంధుమిత్రులు అందరూ ఉంటారు కదా, అందరు కూడా కూర్చుంటారు. బ్రాహ్మణులు చక్కగా మంత్రాలను చెబుతూ ఆశీర్వచనం ఇస్తూ ఉంటారు శ్రీకృష్ణుడికి. అలా కొంతసేపు అయ్యేటప్పటికి యశోదామాత ఒడిలో ఉన్న కృష్ణుడు కొంత బరువుగా ఉంటాడనమాట. ఎందుకంటే శ్రీకృష్ణుడు నిద్రపోతాడు. నిద్రపోయేసరికి సహజంగానే పిల్లలు నిద్రపోతే ఒళ్ళో బరువు అనిపిస్తారు. సో అట్లా బరువు అనిపించేసరికి యశోదామాత శ్రీకృష్ణుడిని చిన్నగా కింద పడుకోబెట్టి, మరి శ్రీకృష్ణుడిని చూడమని బాలబాలికలు ఉంటారు కదా, కొంచెం ఆ చిన్న చిన్న పిల్లలు, వాళ్ళని శ్రీకృష్ణుడిని గమనించుకోమని చెప్పి వచ్చిన చుట్టాలను పలకరించడం కోసం యశోదామాత కొంచెం దూరంగా వెళుతుంది. ఇంతలో శ్రీకృష్ణుడికి ఆకలయ్యి నిద్రలేస్తాడు. నిద్రలేచి పాల కోసం ఏడవడం మొదలు పెడతాడు. కానీ ఎంతసేపటికి యశోదామాత వచ్చి పాలు ఇవ్వకపోవడంతో ఇంకొద్దిగా ఎక్కువ ఏడుస్తూ తన కాళ్ళ దగ్గర ఉన్న బండిని ఒక్క దెబ్బకు కొడతాడు. ఒక్క కాలుతోటి ఒక్క దెబ్బ కొడతాడు శ్రీకృష్ణుడు. దాంతో ఆ బండి ఏంటంటే తోపుడు బండి అనమాట. ఒక చేతి బండి కింద పడుకొని ఉన్నాడట అప్పుడు శ్రీకృష్ణుడు. అతడు తన కాళ్లను తన్నుచున్నప్పుడు అతని కాలు యాదృచ్ఛికముగా అనుకోకుండా ఆ బండి చక్రమునకి తగిలిందనమాట. వెంటనే బండి కూలిపోయెను. బండిలో పేర్చబడిన వివిధములగు పాత్రలు, కంచు, ఇత్తడి పళ్ళెములు కిందకు దొర్లి పెద్ద. కానీ ఆ బండి ఎందుకు పడింది, ఆ సామానంతా ఎందుకు కింద పడింది అనేది అక్కడున్న వారికి ఎవ్వరికీ కూడా అర్థం కాలేదు. కానీ శ్రీకృష్ణుడికి ఆడించుటకు నియమింపబడిన పిల్లలు మాత్రం శ్రీకృష్ణుడే తన కాలుతో తన్నాడని, అందువలనే బండి కూలిపోయిందని చెబుతారు. కొందరు ఆ పిల్లల మాటలని నమ్ముతారు. కానీ మరి కొందరు ఈ పిల్లల మాటలను మీరెట్లా నమ్ముతారు అని చెప్పి ఎదురు ప్రశ్న వేస్తారు. యశోదమాత ఎవరిని నిందించకుండా, సరే ఇక బండి అయితే పడిపోయింది, ఎవరి తప్పు వలన పడిపోయింది, శ్రీకృష్ణుడు కొడతాడని చెప్తారు, సరే నిజమే కావచ్చు, నిజం కాకపోవచ్చు, సరే ఇప్పుడు ఒకరిని నిందించడం ఎందుకు అని చెప్పేసి యశోదమాత ఇక ఎవరిని ఏమీ అనకుండా కృష్ణుని ఒడిలోనికి తీసుకొని వేద బ్రాహ్మణులను పిలిపించి దుష్ట గ్రహముల నుండి శాంతి కొరకు వేద వచనములను పఠింపమని కోరెను. అంటే వేద ఆశీర్వచనాన్ని ఇయ్యండి, బాబుకి దుష్టగ్రహాల నుంచి రక్షణనియ్యండి అని చెప్పేసి బ్రాహ్మణులను అడుగుతుంది యశోదామాత. దాంతో బ్రాహ్మణులు వేదాలను పఠించి శ్రీకృష్ణునికి ఏమీ కాకుండా మంత్ర ఆశీర్వచనము చేస్తారు. ఆమె బాలకృష్ణునికి పాలు ఇచ్చి చక్కగా ఒడిలో పడుకోబెట్టుకొని హాయిగా నిద్రగుచ్చుతుంది. మరి ఒకటప్పుడంటే మహారాజులు యజ్ఞాలు యాగాలు అవన్నీ చేయించారు. మరి ఇప్పుడు మనమంతా సాధారణ మనుషులం కదా, మరి దైవాన్ని ఎలా తలుచుకోవాలి అనడానికి మనకు ఒక యజ్ఞాన్ని ఉపదేశించారట. ఈ యుగమునకు ఒకే విధమగు యజ్ఞమును అనగా సంకీర్తనా యజ్ఞమును నిర్దేశించిరి. సంకీర్తనా యజ్ఞము అనగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరి హరే, హరే రామ హరే రామ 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 హరి హరే అను మహామంత్రమును జపించటం వల్ల మనం యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుందని మనకు పెద్దలు మనకు చెబుతున్నారు. అయితే అనుకోకుండా ఒకరోజు కంసుడు ఏం చేసిండంటే తృణావర్తుడు అనే రాక్షసుణ్ణి రేపల్లెకి పంపించాడు. రేపల్లెకి పంపించేసరికి ఆ క్షణంలో అప్పుడట యశోదామాత కృష్ణుణ్ణి, శ్రీకృష్ణుణ్ణి ఒడిలో కూర్చోబెట్టుకుని ఆడిస్తూ ఉందట. తృణావర్తుడు శ్రీకృష్ణుణ్ణి యశోదామాతను గమనించాడు. అయితే శ్రీకృష్ణుడు తృణావర్తుడిని కూడా గమనించాడు. ఇక శ్రీకృష్ణుడు ఏం చేశాడు, ఒక్కసారిగా తన బరువును పెంచాడనమాట. దాంతో యశోదామాత పిల్లగాడు బరువు అయ్యేసరికి చిన్నగా కింద పడుకోబెట్టి తాను పని మీద లోపలికి వెళ్ళిందట యశోదామాత. ఇక దొరికిందే సందు కదా, తృణావర్తుడు సుడి గాలిలా మారి విజృంభించి చిన్నారి బాలునిపై విరుచుకుపడ్డాడు. ఇక సుడిగాలమట రౌండ్ రౌండ్ తిరుగుకుంటూ వచ్చి ఆ చిన్నారి బాబును కూడా ఆ సుడిగుండంతో పిల్లగాడిని పైకి తీసుకుపోదామని ప్లాన్ చేశాడు తృణావర్తుడు. పెనుధూళులు, రాళ్లవాన, వీటికి తోడు చిమ్మ చీకటి, ఆ ప్రాంతమంతా అంధకారమైపోయింది. అది గమనించిన యశోద గాబరాగా వచ్చి ఆ కాల మార్పునకు భయపడి బిడ్డ కనిపించకపోయేసరికి బోరు బోరున ఏడుస్తూ ఉంది యశోదామాత. పుర ప్రజలు, గోపాలురు, గోపికలు ఎంత ఓదార్చినా కూడా ఆమె బాధకు అంతం లేదు. బాగా ఏడుస్తూ ఉంది యశోదామాత. ఆకాశం నుండి ఒక నల్లని భీకర ఆకారం పెను కేకలు పెడుతూ నేల కూలింది. మరి వీళ్ళేమో కింద ఎతుకుతున్నారు, పైన చూడట్లేదు.
శ్రీకృష్ణుడు ఎక్కడున్నాడా అని కిందంతా వెతుకుతా ఉన్నారు. ఇంతలో పైనుంచట ఒక నల్లని ఆకారం దబేళ్మని నేల మీద పడిందట. దాని చేతిని గట్టిగా పట్టుకొని నందనందనులు వేలాడుతున్నాడు. నందనందనుడు వేలాడుతున్నాడట ఆ చేతిని పట్టుకొని. అంటే ఆ సుడిగాలి తృణావర్తుడు శ్రీకృష్ణుని తీసుకువెళ్తుంటే ఆ తృణావర్తుని చేయి నందనందనుడు పట్టుకొని గుంజుతున్నాడు అని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. గోపీజనానికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఒకరినొకరు తోసుకుంటూ వెళ్ళి అల్లరి కృష్ణుణ్ణి తీసుకొచ్చి తల్లికి ఇచ్చారు. అందరికి కూడా శ్రీకృష్ణుడు కనపడేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చిందనమాట. ఇక అందరు గబగబా పోయి చక్కగా శ్రీకృష్ణుని తీసుకొచ్చి తల్లి చేతికి ఇచ్చారు. ఇక తల్లి సంతోషపడిందనమాట. ఏ జన్మలో ఏ నోము చేశామో, ఏ సిద్ధుని దర్శించినామో, ఎవరికి ఏమి పెట్టి పుణ్యఫలముని పొందామో ఆ పుణ్యమే మా బిడ్డను కాపాడింది అని చెప్పేసి యశోదామాత ఆ బిడ్డని హత్తుకొని ఎంతో ప్రేమతోటి హత్తుకొని
ఏడవసాగింది. ఆమె కళ్ళ వెంట జలజల ఆనంద బాష్పాలు రాలుతూ ఉన్నాయి. ఇంతకీ
శ్రీకృష్ణుడు ఏం చేసిండు? తృణావర్తుడు సుడిగాలిలోకి తీసుకుపోయినప్పుడు శ్రీకృష్ణుడు ఫుల్ బరువు పెరిగిండనమాట. బాగా బరువు పెరిగేసరికి తృణావర్తుడు ఆ బరువును పైకి లేపలేకపోయాడు. లేపలేక తృణావర్తుడే కింద పడిపోయాడు. అర్థమైందా ఫ్రెండ్స్? తృణావర్తుడే శ్రీకృష్ణుని బరువును లేపలేక ఆయనే కింద పడిపోయాడు. ఇప్పుడు మనం 10 కేజీలు మోయగలుగుతాం, 20 కేజీలు మోయాలంటే మనం కింద పడిపోతాం కదా. ఆ విధంగా తృణావర్తుడు కూడా నేల మీద పడిపోయాడు. ఆ విధంగా కింద పడిపోయాక తృణావర్తుడు పడిపోయింది చూసి వీళ్ళందరూ వచ్చి శ్రీకృష్ణుని ఎత్తుకొని లోపలికి వెళ్ళారు. ఈ విధంగా తృణావర్తుని విమోచనము సమాప్తమైనది. ఫ్రెండ్స్, మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. మీకు ఈ కథ అర్థమైందని అనుకుంటున్నాను. Please like, share and subscribe friends. Thank you for watching.